السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين، أما بعد. ప్రియులారా, చాలా కొంతమంది అదృష్టవంతులై ఉంటారు. ఎందుకంటే వారికి ఫజర్ తెల్లవారు నమాజుకై హాజరయ్యే భాగ్యము లభిస్తుంది. ప్రపంచమంతా నిద్రపోతూ ఉంటుంది. కొంతమంది తమ తీపి నిద్రను త్యాగము చేసి మస్జిద్ వైపుకు బయలుదేరుతూ ఉంటారు. అందులోనూ కొందరు ప్రత్యేకమైన దాసులుంటారు. వారు మొదటి వరుసలో ఇమాం వెనుక నమాజ్ ఆచరిస్తారు. ఈ కార్యసిద్ధి కేవలం అల్లాహ్ చేతనే. తాను కోరిన వారిని లేపి మస్జిద్ వైపు అల్లాహ్ తీసుకుని వస్తాడు. మరికొందరు తమతో పాటు తమ పిల్లలను తీసుకుని వస్తారు. ఆ తల్లి తన పిల్లలను నమాజ్ కోసం తయారు చేసి పంపుతుంది. అటువంటి తల్లి పొగడ్తలకు అర్హురాలు. నిశ్చయంగా నమాజ్ నిద్ర కంటే మేలైనది. ఒక వ్యక్తి ఫజర్ నమాజ్ విడిచి నిద్రపోతే అతను శైతాన్ ఆహ్వానం స్వీకరిస్తాడు. ఫజర్ నమాజ్ చేసేవాడు అల్లాహ్ ఆహ్వానం స్వీకరిస్తాడు. నమాజ్ నిద్ర కంటే మేలైనది. ఎందుకంటే నిద్ర మరణానికి నిదర్శనం, నమాజ్ జీవితానికి నిదర్శనం. నమాజ్ నిద్ర కంటే మేలైనది. ఎందుకంటే నిద్రలో విశ్వాసి అవిశ్వాసి ఇద్దరూ సమానులై ఉంటారు. నమాజ్ కేవలం విశ్వాసులు మాత్రమే ఆచరిస్తారు. ఫజర్ చేసేవారు గౌరవానికి అర్హులు. ఎందుకంటే వారి ముఖాలు వారి నుదురు మెరుస్తూ ఉంటాయి. మనం ఫజర్ చేసే వారిలో ఉంటే అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపండి. ఒకవేళ లేనట్లయితే అల్లాహ్తో దుఆ చెయ్యండి, అల్లాహ్ మమ్మల్ని అందులో నుండి చేసేయి. ఫజర్ ఎంత ఘనమైనది అంటే దీని రెండు విధి రకాతులు అల్లాహ్ గ్యారంటీలో వచ్చేస్తారు.
ఎవరైతే దీని రెండు సున్నతులు చేస్తారో ప్రపంచపు సమస్త వస్తువుల కంటే ఫజర్ యొక్క రెండు సున్నతులు మేలైనవి. ఇందులో రేయింబవళ్ళ దైవదూతలు హాజరవుతారు. ప్రియులారా, దినచర్యపైనే, మనిషి మామూలుపైనే మరణం వస్తుంది. ఏ స్థితిలో మరణించాడో ప్రళయ దినాన అదే స్థితిలో లేపబడతాడు. కాబట్టి ప్రియులారా, అల్లాహ్తో దుఆ చెయ్యండి. అల్లాహ్ ఫజర్ మనందరి మామూలు చేయుగాక, మనందరినీ ఫజర్ నమాజు స్థాపించే వారిగా చేయుగాక. ఆమీన్.